గెట్ రెడీ, బీ అలర్ట్ అంటున్నారు సీఎం చంద్రబాబు. మంత్రులు అధికారులతో సడన్ గా మీట్ అయిన ఆయన పలు కీలకమైన అంశాల మీద దిశానిర్దేశం చేయడం ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్ గా మారిపోయింది. కేబినెట్ సమావేశం లేకుండానే అంతకు మించి అనే రేంజ్ లో భేటీ నిర్వహించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇంతకీ మంత్రులు అధికారులతో సీఎం చంద్రబాబు అకస్మాత్తుగా ఎందుకు భేటీ అయ్యారు? వాళ్లతో ఏ అంశాల మీద చర్చించారు?
ఏపీ రాజకీయాల్లో హీట్ ఏమాత్రం తగ్గడం లేదు. అధికార విపక్షాల మాటల యుద్ధాలతో రాజకీయాలు వేడెక్కుతూనే ఉన్నాయి. రీసెంట్ గా మెడికల్ కాలేజీల ఎపిసోడ్, విజయవాడ డే ఏరియా లాంటి అంశాలతో AP politics నెక్స్ట్ లెవెల్ కు వెళ్లాయి. వాటన్నిటిపైన ఏకకాలంలో అటాక్ చేసేందుకు వైసీపీ ప్రయత్నిస్తోంది. ప్రధానంగా పీపీపీ విధానంలో పది మెడికల్ కాలేజీలను డెవలప్ చేసేందుకు ఏపీ ప్రభుత్వం నిర్ణయించగా వాటిని ప్రైవేట్కు అప్పగించే కుట్ర జరుగుతుందంటూ వైసీపీ ఆరోపించడం పెద్ద దుమారం రేపింది. అయితే మెడికల్ కాలేజీల విషయంలో వీడియోలతో టీడీపీ కౌంటర్ అటాక్ చేసింది. విజయవాడ డే ఏరియా అంశం కూడా పొలిటికల్ టర్న్ తీసుకోగా టీడీపీ వైసీపీ మధ్య వార్ జరిగింది. అలాగే యూరియా కొరత విషయంలోనూ వైసీపీ పోరుకు సన్నద్ధమవుతోంది. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు కూడా జరగనుండడంతో వివిధ అంశాలపై కూటమి సర్కారును కడిగేయాలని వ్యూహాలు రచిస్తోంది. వాస్తవానికి వైసీపీకి ధీటుగా కూటమి నేతలు కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు అనే అసంతృప్తి సీఎం చంద్రబాబును మొదటి నుంచి ఇబ్బంది పడుతోంది. దీనికి సంబంధించి మంత్రులకు, నేతలకు ఇప్పటికే పలుమార్లు క్లాసులు పీకారు. ఇప్పుడు మరోసారి అలర్ట్ అయ్యారు. దీనిలో భాగంగానే ఎలాంటి కేబినెట్ సమావేశం లేకుండానే అంతకు మించి అనే రేంజ్లో భేటీ నిర్వహించారు. అందుబాటులో ఉన్న మంత్రులతో వివిధ అంశాలపై మంత్రాంగం చేశారు. డేరియా, మెడికల్ కాలేజీల ఇష్యూ, స్టీల్ ప్లాంట్, యూరియా లాంటి అంశాలపై చర్చించారు. వీటికి సంబంధించి మంత్రులతో పాటు అధికారులకు కూడా దిశానిర్దేశం చేశారు. వైసీపీ వ్యూహాలను ఎలా ఎదుర్కోవాలో, ఎలాంటి ఇన్పుట్స్ చేతిలో ఉండాలో మంత్రులకు, అధికారులకు సూచించారు. ఓవరాల్ గా వైసీపీ విమర్శల విషయంలో ఎక్కడా తగ్గొద్దనే సంకేతాలిచ్చారు సీఎం చంద్రబాబు. మరోవైపు రేపు ఎల్లుండి జరిగే కలెక్టర్ల కాన్ఫరెన్స్లపైన మంత్రులు, వివిధ శాఖల ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు చర్చించారు. ఈసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ విభిన్నంగా నిర్వహించనున్నట్టుగా తెలిపారు. పౌర సేవలు, పథకాల అమలుపై జిల్లాల వారీగా జవాబుదారీతనం ఉండేలా ఈ కాన్ఫరెన్స్ ఉంటుందన్నారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజలకు మెరుగైన పాలన అందించే అంశంపై అధ్యయనం చేస్తూ ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అందిస్తున్న పౌర సేవలతో పాటు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలు సంతృప్తి చెందడం చాలా ముఖ్యమన్నారు సీఎం చంద్రబాబు. దీనికి అనుగుణంగానే మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పనిచేయాలని ఆదేశించారు ఆయన. బదిలీలపై స్పందించిన చంద్రబాబు సరైన వ్యక్తి సరైన చోట ఉండాలన్న లక్ష్యంతోనే కలెక్టర్లు, ఎస్పీలను ట్రాన్స్ఫర్ చేశామని చెప్పారు. మొత్తంగా అందుబాటులో ఉన్న మంత్రులు, అధికారులతో క్యాబినెట్ను మించి సమావేశం నిర్వహించి ఒక్కసారిగా హీట్ పెంచారు సీఎం చంద్రబాబు.